అదేవిధంగా మరి ఏదైతే మాటను ఏ రకంగా అయితే నిలుపుకున్నామో మరి ఆ మాట గురించి కూడా వాళ్ళు కూడా, ఎందుకంటే నిన్న సాక్షి టీవీలో కానీ వాళ్ళ బులుగు మీడియాలో కానీ వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఏదైతే మేము ఆ రోజు మాట ఇచ్చి మాట నిలుపుకోలేదని నిన్న తల్లికి వందనం మీద దుష్ప్రచారం చేశారు. మరి అదేవిధంగా పెన్షన్కి సంబంధించి మేము ప్రచారంలో ఆ రోజు చెప్పాను నేను, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే నాలుగు వేలు పింఛను పెంచడమే కాకుండా ఏడు వేల రూపాయలు చేసి మీ ఇంటికి అందజేస్తామని ఆ రోజు నేను ఎన్నికల ప్రచారంలో చెప్పాను. ఎన్నికల ప్రచారంలో చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చాక వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళి ఏడు వేల రూపాయలు అందజేస్తాం. అంటే ఒకసారి మన దగ్గర వీడియో ఉంటే ఉందమ్మా, ప్లే చేయండి. అదేవిధంగా మూడు వేల రూపాయలు ఏదైతే మరి దివ్యాంగుల పింఛన్ ఏదైతే ఉందో ఆ మూడు వేల రూపాయలు కూడా ఆరు వేల రూపాయలకి పెంచి మీ ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తామని చెప్పి నేను ఆ రోజు ఎన్నికల ప్రచారంలో చెప్పాం. ఏదైతే మేనిఫెస్టో ప్రకారం దాన్ని కూడా ఆ రోజు ఆరు వేల రూపాయలు పెంచి మనం ఇచ్చాం. అంటే ఈ వీడియోస్ వాళ్ళకి కనిపించవు. వాళ్ళు ఏదైతే ఇంకా అమల్లోకి రాకపోయినా విధి విధానాలు రాకపోయినా వాటి గురించి మాట్లాడతారు. కానీ ఏదైతే ఈ ముప్పై రోజుల్లోనే ఖజానా ఖాళీగా ఉన్న అప్పుల్లో ఉన్న మేం చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి గురించి మాట్లాడడానికి వీళ్ళు ఎవరు కూడా ముందుకు రారు.
రేపొద్దున మనకి జూలై నుంచి మన ఇంటికాడ ఇస్తారు, మన ప్రభుత్వం వస్తుంది, ఇంటి దగ్గరే పట్టుకొచ్చి ఏడు వేలు ఇస్తారు మీకు. ఏది ఇప్పటి నుంచే కల్పించేస్తాం. మా ఏది మా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలది మూడు వేల రూపాయలు అంటే వేసి బాగా ఉండిపోయినాయి కదా, మూడు వేలు ఇస్తున్నారు కదా, మనం నాలుగు వేలు అంచేత ఆ పెంచిన వెయ్యి రూపాయలు ఎక్కడ మూడు వేలు ప్లస్ పెంచిన నాలుగు వేలు ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తేదీన మన ఇంటికి వస్తుందమ్మా.
ఏం పేరమ్మా? భాగ్యవతి గారు. మే నెలలో వెయ్యి రూపాయలు, జూన్ నెలలో వెయ్యి రూపాయలు, అంటే ఆ మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు, అమ్మా ఏడు వేల రూపాయలు. అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే, మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన అమ్మా పర్లే పర్లేదు మీ మనవాళ్ళు అంటుండే, మనవాడు మనవాడు మనవాడినే తప్పేం లేదు మాకు, మీకు మనవాళ్ళు అంటుండే.
ఓకే, ఇప్పుడే చూశారు ఏదైతే ఆ రోజు ఎన్నికల ప్రచారంలో, అంటే ఎన్నికలకు ముందు మేము ప్రచారంలో నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు ఇంటికి పట్టుకొచ్చిస్తానని ఆ రోజు చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీని నేను ప్రచారం చేశాం. దాని ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఏడు వేల రూపాయలు ఇంటికి పట్టుకెళ్ళిచ్చి మళ్ళీ అవి కూడా వాళ్ళు కాళ్ళు కడిగి గౌరవంగా, ఎందుకంటే మేము ఆ ఇచ్చేటువంటిది కూడా ఏదో సాయంగా కాకుండా అది మా బాధ్యతగా మేము ఆ రోజు.